Hyderabad Nampally exhibition గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీ ప్రారంభమైంది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భారీగా ప్రజలు తరలిరావడంతో అనుకున్న సమయానికి ముందే చేప ప్రసాదం పంపిణీ మొదలుపెట్టారు. ప్రతి ఏడాది మృగశిర కార్తె సందర్భంగా బత్తిన సోదరులు చేప ప్రసాదం పంపిణీ చేస్తున్నారు. నూట డెబ్బై ఏళ్లకు పైగా బత్తిన కుటుంబం చేప ప్రసాదాన్ని రోగులకు అందిస్తున్నారు. ఆస్తమా, దగ్గు, ఉబ్బసం, దమ్ము, శ్వాస సంబంధిత రోగాల తగ్గుదలకు ప్రజలు ఈ చేప ప్రసాదం తీసుకుంటారు.
ऊपर मुंह कर लो।
ఏ ఛానల్ అన్నా ఇది?
హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో చేప ప్రసాదం పంపిణీ ప్రారంభమైంది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భారీగా ప్రజలు తరలిరావడంతో అనుకున్న సమయానికి ముందే చేప ప్రసాదం పంపిణీ మొదలుపెట్టారు. ప్రతి ఏడాది మృగశిర కార్తె సందర్భంగా బత్తిన సోదరులు చేప ప్రసాదం పంపిణీ చేస్తున్నారు. నూట డెబ్బై ఏళ్లకు పైగా బత్తిన కుటుంబం చేప ప్రసాదాన్ని రోగులకు అందిస్తున్నారు. ఆస్తమా, దగ్గు, ఉబ్బసం, దబ్బు, దమ్ము, శ్వాస సంబంధిత రోగాల తగ్గుదలకు ప్రజలు ఈ చేప ప్రసాదం తీసుకుంటారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ విశాల్ లైవ్లో అందిస్తారు. విశాల్, చేప ప్రసాదం పంపిణీ ప్రారంభమైందా? అధికారులు ఎలాంటి ఏర్పాటు చేశారు?
రైట్ రైట్ విజయ్, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కొద్దిసేపటి క్రితమే చేప ప్రసాద పంపిణీ ప్రారంభమైంది. సాధారణంగా మంత్రులు పొన్నం ప్రభాకర్, అదేవిధంగా శ్రీధర్ బాబు వీళ్ళు వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం ప్రారంభం కావాలి. కానీ భక్తులు పెద్ద ఇక్కడ రోగులు పెద్ద సంఖ్యలో ఇక్కడ రావడంతో ముందుగానే ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు ప్రారంభించారు. ప్రతి ఏడాది మృగశిర కార్తె సందర్భంగా బత్తిని కుటుంబ సభ్యులు ఈ చేప ప్రసాదాన్ని ఇక్కడికి వచ్చే వారికి పంపిణీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆస్తమా, దగ్గు, ఉబ్బసం, ఇతర శ్వాసకోశ సంబంధిత రోగాలకు ఈ చేప ప్రసాదాన్ని ఇక్కడికి వచ్చే ప్రజలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుంచే ఎక్కువగా ఈ చేప ప్రసాదం తీసుకునేందుకు వస్తారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అంటే ఈ చేప ప్రసాదం తీసుకోవడానికి నిన్నటి నుంచే, నిన్న పొద్దుగాల నుంచే ఇక్కడికి పెద్ద సంఖ్యలో ప్రజలు ఇక్కడికి చేరుకున్నారు. నిన్నటి నుంచే లైన్లు అనేటివి కూడా దాదాపు ఒక కిలోమీటర్ వరకు ఎంట్రన్స్ నుంచి ఇక్కడ ఈ నేరుగా ఈ పాయింట్కి చేరుకునేందుకు దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ పైగానే ఈ లైన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రారంభమైంది కాబట్టి ఇప్పటి నుంచి దాదాపు మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు కొంత రద్దీ అనేది కొనసాగుతుంది. ఆ తర్వాత రద్దీ అనేది మెల్లమెల్లగా తగ్గుతూ ఉంది. ఇక్కడ నిర్వాహకులు కూడా చెప్పేది ఒకటే, ఈ రోజు నుంచి రేపటి వరకు కూడా ఈ చేప ప్రసాద పంపిణీ అనేది కొనసాగుతుంది. ఇక్కడికి వచ్చే వారి ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. క్యూ లైన్లో నిలబడి ఎలాంటి ఆందోళన చెందకుండానే చేప ప్రసాదం తీసుకోవాలి అని ఇక్కడ నిర్వాహకులు తెలుపుతున్నారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఇతర ఇతర సరిహద్దు రాష్ట్రాల నుంచి ఎక్కువగా వస్తారు. డెబ్బై శాతం వరకు ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఒక ముప్పై ముప్పై శాతం వరకు ఇక్కడికి చేరుకుంటారు. ఇక భారీ సంఖ్యలో ఇక్కడికి ఇక్కడికి ఈ ప్రజలు చేరుకోవడంతో అధికారులు కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. ఎంట్రన్స్ నుంచి అంటే ఇక్కడ లోపలికి ప్రవేశించినప్పటి నుంచి ఇక్కడ నుంచి ఈ మన్ ఈ ప్రసాదం తీసుకెళ్లేంత వరకు కూడా అన్ని ఏర్పాట్లు ఎక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. బారికేడ్లని ఏర్ బారికేడ్లని ఏర్పాటు చేయడంతో పాటు లైన్లో నిలబడ్డ వాళ్ళకి మంచినీళ్ళ సదుపాయం ఇవన్నీ కూడా ఇక్కడ నిర్వాహకులు కల్పించారు. వీరితో పాటు అంటే పోలీస్ సిబ్బంది మాత్రమే కాకుండా ప్రత్యేకంగా వాలంటీర్లు కూడా ఇక్కడ ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళకి ప్రసాదం తీసుకున్న తర్వాత ఇక్కడ తర్వాత చేయాల్సిన దానికి సంబంధించి కూడా ప్రజలకి వివరి వివరిస్తున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్ద పెద్ద వయసున్న వాళ్ళందరూ కూడా ఈ ప్రసాదాన్ని తీసుకుంటున్నారు. కేవలం గర్భిణీలు మాత్రం ఈ ప్రసాదం తీసుకోకూడదని కూడా నిర్వాహకులు ఇప్పటికే చెప్పారు. ఇక ఇప్పటి నుంచి మొదలైన ఈ కార్యక్రమం రేపటి వరకు కూడా కొనసాగుతుందని ఇప్పటికే నిర్వాహకులు తెలిపారు. ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందకుండా క్యూ లైన్లో నిలబడి ఈ ప్రసాదాన్ని తీసుకోవాలని కూడా తెలుపుతున్నారు. ఎందుకంటే ఒకటి ప్రసాదం తీసుకోవాలనే ఆతృతతోటి పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. వీళ్ళకి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇక్కడ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మన మందు తీసుకున్న తర్వాత మరో ముఖ్యంగా మనకి వాళ్ళందరికీ కూడా ఒక ఒక సూచన చేసే విధంగా ఒక పాంప్లెట్ని కూడా ఇక్కడ నిర్వాహకులు ఇస్తున్నారు. అంటే ఎవరైతే ఇక్కడ మందు తీసుకుంటారో వాళ్ళు ఆ తర్వాత మూడు సార్లు మూడు సార్లు మళ్ళీ మందుని తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇంట్లోనే బెల్లంతో వాటిని తీసుకోవాల్సి ఉంటుందని కూడా చెప్పారు. ప్రస్తుతం మనం దీన్ని ఒకసారి ప్రజలకి అంటే ఇక్కడ నుంచి మందు తీసుకెళ్లే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఏవి అంటే ఇక్కడ నుంచి మందు తీసుకున్న వాళ్ళు కొన్ని రోజుల పాటు దాదాపు నలభై ఐదు రోజుల పాటు ఏ పదార్థాలు తీసుకోవాలనేది కూడా పాంప్లెట్ రూపంలో ఇక్కడ క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా మూడు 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 సార్లు అంటే ఇక్కడ ప్రసాదం తీసుకున్న తర్వాత మళ్ళీ మూడు సార్లు ఇవి ఈ ప్రసాద చేప ప్రసాదాన్ని ఇంటికి డబ్బాలో తీసుకెళ్ళిన తర్వాత దాన్ని మూడు సార్లు తీసుకోవాలని కూడా ఇక్కడ నిర్వాహకులు తెలుపుతున్నారు. అది ఎలా తీసుకోవాలంటే ఇక్కడ ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి తర్వాత అది ఎండలో ఆర ఆడ ఆరబెట్టి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని జూన్ ఇరవై రెండున, అదేవిధంగా జూలై ఆరున, మళ్ళీ జూలై ఇరవైన ఇలా ఈ మూడు సార్లు కూడా మళ్ళీ ఈ ప్రసాదం తీసుకోవాలి. ఈ ప్రసాదం ఇలా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల దగ్గు, అదేవిధంగా ఉబ్బసం, ఆస్తమా రోగాల నుంచి రోగాలు తగ్గుతాయని కూడా ఇక్కడ నిర్వాహకులు తెలుపుతున్నారు. ముఖ్యంగా నూట డెబ్బై ఏళ్ల పైగా బత్తిని వశ వంశస్థులు ఈ చేప ప్రసాదాన్ని పంపిణీ చేస్తూ వస్తారు వచ్చారు. కాకపోతే గతంలో ఈ చేప ప్రసాదం తీసుకునేందుకు కొన్ని లక్షల మంది అంటే ఐదు మూడు నుంచి ఐదు లక్షల మంది వచ్చేవారు. కానీ క్రమంగా ఇక్కడికి వచ్చే వారి సంఖ్య తగ్గింది. గత ఏడాది అధికారులు చెప్పిన వివరాల ప్రకారం యాభై వేల మంది ఇక్కడికి వచ్చారని అధికారులు చెప్పారు. ఎందుకంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ మత్స్యశాఖ ఇక్కడికి వచ్చే వారికి చేప ప్రసాదాన్ని ఒక్కొక్క చేప ప్రసాదాన్ని నలభై రూపాయలకి ఇక్కడికి అమ్ముతుంది. ఆ చేప ప్రసాదం కొన్న వారి లెక్కతో పాటు యాభై వేలు వచ్చారని ఫిషరీస్ డిపార్ట్మెంట్ చెప్తుంది. మరోవైపు ఈసారి ఎంతమంది వస్తారా అనేది కూడా ఒక అంచనా వేస్తున్నారు. అంటే యాభై వేల నుంచి అరవై వేల వరకు ప్రజలు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. దాదాపు మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రస్తుతం జరిగిన ప్రస్తుతం బయట జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లను కూడా చేసింది. ఎందుకంటే గతంలో ఆ తొక్కిసలాటలు లాంటి ఎన్నో ఘటనలు జరిగాయి కాబట్టి ఇక్కడికి కూడా ఒకటేసారి రద్దీలో వస్తారు. ఆ రద్దీలో వచ్చే ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునేందుకు పోలీసులు దాదాపు ఒక వెయ్యి వెయ్యి మంది వరకు కూడా వెయ్యి వెయ్యి మంది వరకు కూడా ఇక్కడ కల్పించ వెయ్యి మంది వరకు కూడా పోలీసులు బందోబస్తులో ఉన్నారని కూడా మనకి తెలుస్తుంది.
పోలీస్ ఆఫీసర్లు కూడా మనతో పాటు ఉన్నారు. సార్ సార్ నమస్తే సార్. ఇక్కడికి పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. వచ్చిన వారికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అంటే బయట కొన్నిసార్లు తొక్కిసలాట లాంటి ఘటనలు జరుగుతున్నాయి, ఈసారి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మా గౌరవ సిపి గారు, డీసీపీ గారి నేతృత్వంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్ని క్యూ లైన్స్ అన్ని సిస్టమేటిక్గా ఏర్పాటు చేయడం జరిగింది. వాలంటీర్స్, పోలీసు అందరు, జిహెచ్ఎంసీ అందరు కోఆర్డినేషన్ తోటి ప్రాపర్గా చేస్తున్నాం. ఇప్పుడు
సార్, గత ఏడాది ఒక పర్సన్ లైన్లో ఉండి చనిపోయారు సార్. ఈ ఏడాది అట్లాంటివి కాకుండా ఎలాంటి
ఈసారి ఎలాంటి అవకాశాలకు తావేయకుండా పటిష్టమైన మా బందోబస్తును మా డీసీపీ గారు, సిపి గారి నేతృత్వంలో, ఆస్కార్ ఆఫీసర్ నేతృత్వంలో పర్ఫెక్ట్గా చేయడం జరిగింది.
ఎంతమంది పోలీసులు బందోబస్తులో ఉన్నారు సార్?
పోలీసులు అన్ని రకరకాలుగా అన్ని డివిజన్స్ చేసి పార్టీషన్ చేసేసి సిస్టమేటిక్గా జరుగుతూ ఉంది.
రైట్, ఇది గత ఏడాది దురదృష్టవశాత్తు ఒక ఒకరు వ్యక్తి లైన్లో ఉండి కొంత చనిపోయారు. అయితే ఈసారి అలాంటి పరిస్థితులు రిపీట్ కాకుండా దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది పోలీసుల వారికి ఈ బందోబస్తులో ఉన్నాము. విజిలెన్స్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్లు అన్ని సమన్వయంతో ఇక్కడ ప్రజలకు అదేవిధంగా ఎలాంటి తొక్కిసలాటలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని పోలీసు ఉన్న ఉన్నతాధికారులు చెప్తున్నారు. Vijay.
Right, thank you Vishal.